Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, డైలీ ఇడ్లీ దోశ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువగా పని అనేది ఉంటుంది కదా, శ్రమ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. పప్పు నానపెట్టి కడిగి రుబ్బి ఇడ్లీ రవ్వ కడగటం, బియ్యం కడగటం, రుబ్బటం అదంతా కూడా ప్రాసెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అంతేకాకుండా డైలీ ఇడ్లీ దోశ పెడుతూ ఉంటాం కదా, పిల్లలకి బోర్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో హెల్తీగా టేస్టీగా కళాయి రొట్టె అనేది వేసుకోండి. సింపుల్ ప్రాసెస్తో అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. ఎలాంటి టైం అనేది ఎక్కువగా పట్టదు, చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. మీకు కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.